జ్ఞానముగా మాట్లాడు మూర్ఖులు మూయుట దేవుని చిత్తము.
అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. What we are learning this afternoon, మనము ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏమి నేర్చుకొనుచున్నామంటే, మనము we are the servants of God, మనము దేవుని యొక్క పిల్లలమై ఉన్నాం. కాబట్టి దేవుని పిల్లలమైన మనము జ్ఞానమును కలిగిన వారమై, పరిశుద్ధతను కలిగిన వారమై, దేవుని యొక్క సేవా భారమును కలిగిన వారమై, ప్రార్థనా భారమును కలిగిన వారమై ముందుకు కొనసాగాలి. ఎందుకంటే ఈ యొక్క దినాలు, ఎందుకంటే నేను 44 సంవత్సరాలు ముదినాపల్లిలో సేవకునిగా పనిచేస్తున్నాను. మరి మన ఇండియాలో అన్ని రాష్ట్రాలు తిరిగాను, అన్ని రాష్ట్రాల్లో కూడా దేవుని యొక్క పరిచర్య చేశాను. బొంబాయి, ఢిల్లీ, కేరళ, తమిళనాడు, ఈ నేను తిరగనటువంటి ప్రాంతాలు లేవు. ఇతర దేశాలకు కూడా నేను దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళాను. ఒకసారి శ్రీలంకలో నేను మరి నన్ను ఎరగని ప్రజల మధ్య దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు వారు మరి 11 దినాలు నన్ను అట్టే పెట్టుకుని దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు. నాతో పాటు జర్మనీ నుంచి ఒక మిషనరీ ప్రయాణం చేశారు. ఆయన అన్నారు, ఆయన చాలా ఎత్తుగా ఉంటాడు, మంచి బలంగా ఉంటాడు. అయితే ఆయన అన్నాడు, మీకు మీ ఇండియన్స్లా కాదండి, మాకు ఇంగ్లీష్ వెరీ రేరు కాబట్టి మేము అంతగా మీలాగా ఇంగ్లీష్ మాట్లాడలేము అని ఆయన కూడా మాతో ఉన్నాడు. సేవా పరిచర్యలో మరి సేవా భారాన్ని పంచుకున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఆ తర్వాత ఆయన జర్మనీకి వెళ్ళిపోయాడు. నేను శ్రీలంక నుంచి మరి ఇండియాకి రావటం జరిగింది. ఇలాగన చాలా దేశాలు దేవుని యొక్క పరిచర్య నిమిత్తం తిరిగాం. కానీ 44 సంవత్సరాలలో నా యొక్క సేవా అనుభవంలో నేను చెప్పాలంటే, ఇప్పుడు అయ్యగారు ఉన్నారు కదా, రెవరెండ్ జాన్ బెన్నీ అయ్యగారు, వాళ్ళ మామగారు కూడా మా సంఘానికి వచ్చేవారు. అర్ధరాత్రిలో సంఘాన్ని తీసుకుని ఎంతోమందిని తీసుకొని వచ్చేవారు మా మీటింగులకి. కాలినడకన సైకిల్ నడిపించుకుంటూ ఆయన వెనకాల విశ్వాసులను కూడా నడిపించుకుంటూ వచ్చేవారు. ఎందుకు చెప్తున్నానంటే ఆ దినాలు దేవుని యొక్క సేవ స్వచ్ఛందంగా ఉంది, చాలా భారంగా ఉండేది. కాబట్టి ఒక విశ్వాసికి భారం ఉండేది దేవుని సేవను గురించి, సేవకులకి అంతకంటే ఎక్కువ భారం ఉండేది. కాబట్టి మరి అన్ని జనులు కూడా దేవుని మాటలు వినాలి, ఏ దేవుడైతే వింటలే అని వారు మీటింగ్లోకి రాకపోయినా దూరం నుంచి వినేవారు. ఇవాళ చాలా భయంకరంగా ఉంది వాతావరణం అంతా కూడా, యుద్ధ వాతావరణంగా ఉంది. నా వయసు 68 సంవత్సరాలు.
నేను 44 సంవత్సరాలు ఒకే ప్రదేశంలో ముదినాపల్లిలో పాస్టర్గా పనిచేశాను. అంతకుముందు మెడ్రాసులో, తమిళనాడులో, మరి కేరళ వంటి రాష్ట్రాలలో, బొంబాయి వంటి రాష్ట్రాలలో సేవ చేశాను. అది తక్కువ తక్కువ కాలం. అయితే దాదాపు నేను సేవలోనే 50 సంవత్సరాలు దేవుని సేవకునిగా పనిచేశాను. కానీ ఆ రోజులలో ఏ విధమైనటువంటి అపాయం ఉండేది కాదు. ప్రేమించేవారు, చాలా మరి గౌరవించేవారు, దేవుని మాటలు ఎంతో ఆసక్తిగా వినేవారు. ఇవాళ చూస్తే దేవుని సేవ అంటే సేవకుడిని చెప్పడానికి కూడా చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఒక ప్రక్క చర్చిలు కూల్చేస్తున్నారు, ఒక పక్క పాస్టర్ల రాత్రులు ఎత్తుకెళ్ళిపోయి మరి వాళ్ళ మీద వాళ్ళని చిత్రహింస చేసి వాళ్ళ గుండెల మీద తన్ని, నేను చూస్తున్న వాట్సాప్లో చూస్తున్న ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. ఇదంతా ఎందుకంటే కడవరి దినాలలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విషయాలు మనకి దేవుని వాక్యంలో కూడా ఎఫెసీ పత్రికలో రాయబడింది, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీక సద్వినియోగము చేసుకోవాలి. కాబట్టి మనం మరి ఇక్కడ కూడి ఉన్నామంటే, ఎక్కడ కూడి ఉన్నామంటే మరి దేవుడు మనకిచ్చింది ఏంటంటే సమయము. Time is very precious, it is very short also. సమయం అనేది చాలా అమూల్యమైనటువంటిది, అది చాలా తక్కువ. కానీ మనకిచ్చిన అన్నిటికంటే కూడా సమయము అమూల్యమైనటువంటిది, చాలా అమూల్యమైనటువంటి, అది గొప్ప దీవెన. ఇప్పుడు డబ్బు పోతే మనం సంపాదించుకోవచ్చు, అయ్యారు అంతేనా? వస్తువు పోయిందనుకోండి అంతకంటే మంచి వస్తువు కొనుక్కోవచ్చు. ఒక కారు పోయిందనుకోండి, లేక ఇంకేదైనా ఇల్లు పోయిందనుకోండి, దాన్ని మళ్ళీ కష్టపడి సంపాదించుకోవచ్చు, మన తెలివితోనూ మన బలముతోనూ మన బలగముతోనూ. కానీ సమయాన్ని, even if you lost 1 minute you cannot gain it. ఒక్క నిమిషాన్ని నువ్వు పోగొట్టుకుంటే ఆ సమయం నీకు తిరిగి రాదు. దేవుడిచ్చిన గొప్ప దీవెన ఏంటంటే సమయం. కాబట్టి నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ మొదటి పేతురు పత్రికలో రెండో అధ్యాయంలో 15వ వచనంలో ఏముందంటే, ఏలైనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. ఎందుకంటే మూర్ఖులు చెలరేగిపోయారు దేవుని సేవకుల మీద, దేవుని సేవ మీద, మరి దేవుని యొక్క సువార్త మీద మరి మూర్ఖత్వంతో మాట్లాడుతున్నారు. నిజంగా ఆ విషయాలు జ్ఞాపకం చేసుకుంటే భయం వేస్తుంది, వణుకు పుడుతుంది. కాబట్టి మరి వాళ్ళు నోరు మూయాలంటే మనం ప్రార్థన చేయాలి ఒకటి, భారభరితమైన సేవ చేయాలి. భారభరితమైన సేవ అంటే ఏంటండి? మనము బోధించేటటువంటి విషయాలు జ్ఞానయుక్తంగా ఉండాలి. ఎందుకంటే బెత్తముతో నోరు మూయించలేము, ఇంకా ఒక దెబ్బ అయితే ఇంకా కయ్యమని ఏడుస్తారు, అవునా కదా?
కానీ జ్ఞానముతో నోరు మూయించవచ్చు. మనం జ్ఞానముగా బోధిస్తే, మనం జ్ఞానముగా జీవిస్తే, మనం జ్ఞానంగా ప్రవర్తిస్తే మరి మూర్ఖులైన వారు భయము నొందుతారు. వారు దేవుని యొక్క మాటకు లోబడతారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే యేసయ్య మరి మూర్ఖ జన్మ మధ్య ఆయన ఈ భూలోకంలో 3.5 సంవత్సరాలు సేవ చేశాడు. చేశాడా లేదా? మనం అంతకంటే ఎక్కువ చేస్తున్నాం. కానీ యేసయ్య భూలోకంలో 3.5 సంవత్సరాలే. ఆయనకి ఎన్నో ఎదిరింపులు వచ్చాయి, ఎన్నో మరి వేదనలు కలిగాయి. కానీ ఆయన ప్రార్థన ద్వారా, దైవిక జ్ఞానము చేత, విధేయత ద్వారా ఆయన సేవను కొనసాగించాడు. కాబట్టి ఆయన చేసిన సేవే ఈనాడు భూలోకంలో మనం చేస్తున్నాం. కాబట్టి that must be fulfilled and that must be perfect in this world by proclaiming the gospel of the Jesus Christ. యేసు క్రీస్తు సువార్త ప్రకటించుట ద్వారా ఆ సేవ పరిపూర్ణము కావాలి. దినములు చెడ్డవిగా ఉన్నాయి కాబట్టి మనం జ్ఞానంగా దేవుని పని చేద్దాం, మరి భారభరితంగా ప్రార్థన చేద్దాం, అందరం ఐక్యత కలిగి. 133వ కీర్తనలో ఏమనుందంటే, నేను వాక్యం చెప్పడానికి రాలేదు ఇక్కడ, కాబట్టి మీలాగా వినడానికి వచ్చాను. కాబట్టి సహోదరులు అయ్యండి, నిష్కపటమైన ప్రేమ కలిగి మరి ఐక్యత కలిగి దేవుని పనిలో మనం పాలు పంపులు పొందుకున్నట్లయితే దేవుడు మనల్ని బలంగా వాడుకుంటాడు. ఈ యొక్క మూర్ఖతనాన్ని దేవుడు మారుస్తాడని నేను నమ్ముతున్నా. నమ్మిన వారందరూ కూడా చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి నా హృదయపూర్వకమైన వందనాలు.
నీ నామంలో చేరి ఉన్నాం ప్రభువా. నీ ఆత్మ చేత బలపరిచి, నీ శక్తి చేత నింపి, నీతిగా, యథార్థంగా, నమ్మకంగా, నీకు ప్రియులుగా, నీకు ఇష్టలుగా, నీ సాక్షులుగా తండ్రి నీ సువార్త పనిలో నీవు అప్పగించినటువంటి తండ్రి నీ పనిని నమ్మకంగా చేయటానికి మాకు కృప అనుగ్రహించి ప్రభువా, నీ చిత్తమును జరిగించే వారంగా సమస్తమును సమకూర్చి జరిగించి సహాయం చేసే దేవుడు ప్రభువా, నీ పాద సన్నిధిలో మేమున్నాం. మమ్మలను నీ ఆత్మతో బలపరిచి నీ శక్తితో నింపి కృప చూపించమని నీ నామములో ప్రతి ఆటంకాలను అవరోధాలను అధిగమించి తండ్రి ప్రభువా, నీ కృపనే, నీ ప్రేమనే, నీ రక్షణ సువార్తనే ప్రభువా ప్రకటించేటువంటి ధన్యత భాగ్యం అందరికీ దయచేయమని నీ సహాయమును కోరుకుంటూ ఉన్నాం. నీ దయను కోరుకుంటూ ఉన్నాం. నీ కనికరమును కోరుకుంటూ ఉన్నాం. కార్యము జరిగించేవాడవు నీవే అయా ప్రభువా. నశించిపోతున్న ఆత్మలకు రక్షణ దారము నీవై ఉన్నావు, కృపాధారము నీవై ఉన్నావు తండ్రి.
ప్రభువా, ఎందరైతే నీ వైపు చూస్తూ ఉన్నారో, ఎందరైతే ప్రభువా నీ వాగ్దానములను పట్టుకొని, నీ వాక్యమును పట్టుకొని నీ చిత్తమును జరిగించటానికి ఇష్టపడుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరి మీద ప్రతి స్థలములో నీ ఆత్మను కృమ్మరించి, నీ ఆత్మకార్యములు జరిగించి, నీ రక్షణ కార్యములు జరిగించి, నీ ఉన్నతమైన కృప మా ఎడల, మా ప్రాంత ప్రజల ఎడల, సేవకుల ఎడల, సంఘములను అయా నీ కృపను విస్తరింపచేసి మీరు దీవించి ఆశీర్వదించమని ఈరోజు నీ సన్నిధిలో నీ నామంలో కూడి వచ్చిన సేవకులను, కుటుంబాలను, పరిచర్యలను, మమ్మల్ని అందరినీ ప్రభువా నీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ, ఘనత మహిమా ప్రభావములు నీకే ఆరోపించుకుంటూ, నీ దయాని కనికరములను కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.